ఒక్కసారి ఈ శ్మశాన వాటికను చూడండి, వెనకాల ప్లే అవుతున్న శ్మశాన వాటిక. ఈ శ్మశాన వాటికలో ఉన్నటువంటి సమాధుల్లో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఒకప్పుడు హిందువులే. కానీ విదేశీ మతము వీళ్ళని మత మార్పిడి చేసి ఈ విధంగా ఈ సమాధులు పెరిగేట్టుగా చేసింది. ఒక విషయాన్ని మనం గుర్తించాలి. ఇక్కడ చూసిన రోడ్డు వరకు సమాధులు వచ్చేసాయి. అంటే ఈ విధంగా మతం మారిన హిందువులు క్రైస్తవులుగా మారితే ఇలా సమాధులు అయిపోతూ ఉంటే ఈ భూమి చోటు సరిపోతుందంటే అసలు ఆలోచన చేయండి. ఇప్పుడు రేపు చచ్చే వాళ్ళకి చోటు ఉంటుందా? మొత్తం ఎంత సమాధి చేసుకుంటూ పోతే. కానీ మన హిందూ సంప్రదాయంలో దహనం చేయడం వల్ల ఎటువంటి ఇబ్బంది లేక శ్మశాన ఎత్తన అక్కడే ఉంటుంది. అదే సమాధి చేసుకుంటూ పోతే ఇంకో ఈ విధంగా చూసారా, రోడ్డు మీద వచ్చేసింది. దయచేసి ఆలోచించండి. హిందూ సంస్కృతి సంప్రదాయాలు ప్రపంచానికి ఆదర్శం. ఈ విదేశీ మతాలు ప్రపంచాన్ని నాశనం చేసేటువంటి. కాబట్టి అర్థం చేసుకోండి, ఇది మనకి తగని పని. జై శ్రీరామ్, భారత్ మాతకి జై.